లకు పోలీస్ అధికారులకు నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుని రాచేపల్లి రామాంజనేయులు, బొమ్మన శ్రీరామరెడ్డి డిసిఎంఎస్ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము సింగనమల మండల చిన్న జలాలపురంకి మొన్నటి రోజున పట్నం నాగేశు అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయనతో అక్కడికి వెళ్ళి ఆయన ఏదో జిఎస్టీ బిల్లులు పట్నం నాగేశు పైన నమ్మి, మంచి మిత్రుడు అని చెప్పేసి నమ్మి ఆయన పైన బిల్లులు వేయడంతో ఆయనకు ఈయనకు ఏదో తగాదాలు పడడంతో ఆయన పట్నం నాగేశు నేను బిల్లులు ఇవ్వను, అది అసలు నేను ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పి గందరగోళంగా ఆయన శ్రీరామరెడ్డి, బొమ్మన శ్రీరామరెడ్డి ఎంతో మంచి వ్యక్తి, దళితులకు ఎప్పుడే కానీ మంచి న్యాయం చేసే వ్యక్తి అని కూడా మేము చెప్తున్నాము. ఆ రోజున మేము వెళ్ళగానే మధ్యలో నేను ఏపీఎంఆర్పిఎస్ నాయకుడు బొమ్మన శ్రీరామరెడ్డి నా అన్నకు నాకు చాలా పరిచయాలు స్నేహాలు మంచిగా ఉన్నాయి కాబట్టి అన్నకు నేను దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడగానే, అయ్యా నువ్వు అంత పెద్ద మనిషి, నీ మర్యాదగా మాట్లాడు, ఆయన నుంచి నువ్వు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నావంటే ఆ బొమ్మన శ్రీరామరెడ్డి అన్నగారే నీకు దీపం అని చెప్పి నేను చెప్ప చెప్పగానే ఆయన రేపు మాది కూడా నువ్వు అసలు అనడము, మా ఇంటికి లేక రావడము చాలా ఇది, అసలు నువ్వు ఎస్సీలు మీరు రానే రావకూడదని చెప్పేసి వాళ్ళమ్మ పట్నం నాగేశు వాళ్ళ అన్నగారు నా చొక్కా పట్టుకొని ఇంటి నుంచి నెట్టేయడం జరిగింది. ఆ విషయం పైన ఎస్పీ గారుగా ఎస్పీ గారు డిఎస్పీ గారు దీని పట్ల అల్ట్రాసిటీ ఎస్సీ యాక్ట్ నవ్వు చేయాలని చెప్పేసి నమోదు చేయాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. వెంటనే ఆ రోజే వెంటనే వెంటనే సింగనమల మండలం స్టేషన్లోకి వెళ్ళి సీఏ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చాము. ఇప్పటికీ మూడు రోజులు అయింది. ఆ విషయం పట్ల కూడా ఏ విషయం తెలియదు. దాని పట్ల యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలని మా ఉద్యమ నాయకులంతా ఏపీఎంఆర్పిఎస్ హనుమంత్ అన్నగారు, చంద్రశేఖరు, రాళ్ళపల్లి చంద్రశేఖరు, నరసింహ, సుమన్, చిరంజీవి, నరేష్ వీళ్ళంతా కూడా తదితరులు పాల్గొని దీన్ని బలోపేతంగా కూడా మేము సాధిస్తామని చెప్పేసి ఎస్సీ యాక్ట్ నవ్వయ్యేంతవరకు కూడా వదలమని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. కానీ శ్రీరామరెడ్డి అన్న గారు అసలు ఎంతో అంటే ఆయన మంచి వ్యక్తి అని చెప్పేసి మేము ఆయనకు మేము వెంట వెళ్ళాం. కానీ కొట్టడానికో తిట్టడానికో నాగేష్ మాకేం శత్రువు కాదు, కొట్టడానికో తిట్టడానికో కాదు వెళ్ళిండేది. మంచి మర్యాద మన్ననగా అడుగుతూ ఉంటే వాళ్ళు డబ్బులు ఈలేని పక్షాన వాళ్ళమ్మ అతను కలిసి అపనిందనలు ఆరోపణలు ఎన్నెన్నో సృష్టించుకొని అబద్ధాలు అబద్ధాలతో శ్రీరామరెడ్డి పైన సృష్టించారు. అదంతా కూడా శ్రీరామరెడ్డి అన్న గారికి ఏ విషయం కూడా తెలియదు. ఆయన మాకు కూడా ఏదే కానీ మేము మీరు మీరు రండి కొట్లాడమని కూడా ఏదే కానీ చెప్పలేదు. ఆయన శ్రీరామరెడ్డి అన్నగారు అయితే మాకు దళితులకు ఎప్పటికీ న్యాయం చేసే వ్యక్తి అని, ఆయన మంచి వ్యక్తి అని కూడా నేను తెలియజేస్తున్న ఈ సందర్భంగా. పట్నం నాగేషు మా పట్ల దళితుల పట్ల చెయ్యి వేసుకొని కాలర్ బట్టి వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న వాళ్ళు ముగ్గురు మమ్మల్ని నెట్టేయడం అంతమందిలో నాకు అవమానకరంగా జరిగింది. దీని పట్ల ఎస్పీ గారు దృష్టి తీసుకొని వెంటనే అల్ట్రాసిటీ యాక్ట్ నవ్వు చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.